హాయ్, హలో, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
సార్, మన దగ్గర కొంచెం బల్క్ అమౌంట్ ఉంది. అయితే short termలో కోటీశ్వరులు అవ్వాలి అంటే ఎట్లాంటి ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటారు?
యాక్చువల్గా చాలామందికి ఉన్న క్వశ్చన్ అండి, కొంతమంది మా కాల్ చేసే ఇన్వెస్టర్స్ కూడా ఎలా ఉంటారంటే ఆల్రెడీ వాళ్ళకి 50 years వచ్చి ఉంటాయి, 55 years వచ్చి ఉంటాయి. రిటైర్మెంట్కి చూస్తే ఈవెన్ 7 years 8 years gap కూడా లేదు. సో ఇట్లాంటి టైంలో వాళ్ళకి రియలైజ్ అయ్యి ఒక 1 crore అన్న మనం అక్యుములేట్ చేయాలి అన్న తాపత్రయం ఉంటుంది. అయితే ఇప్పుడు చూడండి, చాలామంది లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అని చెప్తారు. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి వేయండి, 15 into 15 into 15 1 crore అని చెప్తారు. సో అలా 15 years long టర్మ్లో కనుక INVEST చేస్తే 1 crore వస్తుంది. కానీ మనం short termలో 1 crore కావాలి అంటే అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఈవెన్ లంసమ్గా కనుక మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంటే చూడండి, అప్పటిదాకా వర్క్ చేస్తున్న వాళ్ళకి కొంచెం పీపీఎఫ్లో ఎంతో కొంత అమౌంట్ ఉంటుంది. సో పీపీఎఫ్లో ఇవాళ రేపు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా పెట్టారు. సో అలాంటి పీపీఎఫ్లోంచి అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు. లేదా అప్పటిదాకా ఎఫ్డీస్ ఉన్నా కూడా ఒక 10 lakhs or 20 lakhs లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడి నుంచి 20,000 రూపీస్ ఎస్ఐపి కనుక వేస్తే వితిన్ 7 yearsలోనే 1 crore వస్తుంది. సో 20 lakhs లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దాని మీద మళ్ళీ 20,000 ఎస్ఐపి ఎవ్రీ మంత్ చేయాలి. అప్పుడు మనకి 1 CR వస్తుంది. లేదా 10 lakhs మనం ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ 10 lakhs మీద మళ్ళీ 30,000 ఎస్ఐపి చేస్తే అది కూడా 1 CR వస్తుంది. సో ఇలా కాంబినేషన్స్లో వెళ్ళాలి. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మనం కనుక short term ఉంది అంటే మాత్రం ఓన్లీ ఎస్ఐపి మీద డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే ఎస్ఐపిలో మనం పెట్టిన అమౌంట్ డబుల్ అవడానికి 9 years పడుతుంది. ఈ విషయం చాలామంది తెలియదు. 9 ఏళ్ళు మనం ఎస్ఐపి వేస్తే కానీ మనం పెట్టిన అమౌంట్ డబుల్గా కనిపించదు. దాంతో తెలుస్తుంది అసలు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేది ఏంటంటే దాని పవర్ అనేది 10th year నుంచి తెలుస్తుంది. సో అప్పటిదాకా చాలామంది అనుకుంటారు మనం చేస్తుంది కరెక్టైనా కాదా, అది చెప్పారు టీవీలో, యూట్యూబ్ మనం చూసాం, యూట్యూబ్ విన్నాము, రిటర్న్స్ బాగా వస్తాయని చెప్తారు. మనం చూస్తుంటేనేమో మనం పెట్టిన దానికంటే ఒక 20,000 ఎక్కువ గెయిన్ రాలేదు. సమ్టైమ్స్ చాలా నెగిటివ్ కూడా ఉంటుంది, పోర్ట్ఫోలియో నెగిటివ్ కూడా ఉంటుంది. సో భయపడుతుంటారు. సో అదేంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కానీ ఎస్ఐపిలో రిటర్న్ తెలియదు. మనం ఎప్పుడైతే లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేసి దానికనుక టాప్ అప్గా ఎస్ఐపి చేసుకుంటూ వెళ్తే మాత్రం రిటర్న్స్ మనం త్వరగా చూడొచ్చు. వితిన్ 7 yearsలోనే మనం 1 CR అనేది తెచ్చుకోవచ్చు.
ఓకే.
సో అయితే ఎట్లాంటివి ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, దానికి సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, చాలామంది ఎస్బీఐ ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటారు, లేదా హెచ్డిఎఫ్సి వెళ్తారు, ఐసిఐసిఐకి వెళ్తారు. ఇక్కడ చాలామంది చేస్తున్న ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, మీకు సపోజ్ నా దగ్గర ఒక క్లయింట్ వస్తారు, మీరు ఎక్కడ అంతకుముందు ఇన్వెస్ట్మెంట్ చేశారు మ్యూచువల్ ఫండ్స్లో అంటే అవును చేశానండి అని చెప్తారు. మీ ఫండ్స్ చెప్పండి అని అడిగారు అనుకోండి, ఎస్బీఐ ఫ్లెక్సీ క్యాప్ అంటారు, SBI blue chip, SBI contra, SBI large mid cap. అప్పుడు నాకు అర్థమైపోతుంది మీకు ఎస్బీఐలో అకౌంట్ ఉందా అంటే అవునండి అంటారు. సో ఇక్కడ మనం ఎలాంటి ఫండ్స్ చూస్ చేసుకుంటున్నామంటే మనకి ఏ బ్యాంక్లో అయితే అకౌంట్ ఉందో మీకు ఆ బ్యాంక్ ఆ సంబంధించిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, ఆ ఫండ్స్ సెలెక్ట్ చేసుకున్నారు. అందులో పర్ఫార్మెన్స్ బట్టి కాదు. ఇప్పుడు మీకు ఒక క్లయింట్ వచ్చారనుకోండి, HDFC mid cap opportunities fund అంటారు, హెచ్డిఎఫ్సి ఫ్లెక్సీ క్యాప్ అంటారు, హెచ్డిఎఫ్సి ఈక్విటీ ఫండ్ అంటారు, హెచ్డిఎఫ్సి ట్యాక్స్ ఫండ్ అంటారు.
ఓకే.
మనకు అర్థమైపోతుంది వీళ్ళకి హెచ్డిఎఫ్సి అకౌంట్ ఉందని చెప్పి. సో మనకి ఎక్కడ అకౌంట్ ఉందో అక్కడ మనం ఓపెన్ చేస్తున్నాం, ఫండ్స్ తీసుకుంటున్నాం తప్ప నిజంగా వాటిలో అంత క్రెడిబిలిటీ ఉందా, రిటర్న్స్ ప్రైస్గా అంత పర్ఫార్మెన్స్ ఉందా అనేది గమనించాం.
అవును, చూడట్లేము అది. అవును.
ఇప్పుడు ఏంటంటే చూడండి, ఫండ్స్ అనేవి ఇంత కేటగిరీస్లో ఉన్నప్పుడు, ఇన్ని వేల ఫండ్స్ ఉన్నప్పుడు వాటిని తీసుకోవడం కూడా కష్టమే. చూసుకోవడం
అంటే డిఫరెన్స్ మనకి అర్థమవుతుందా సార్ ఒకవేళ మనం అనలైజ్ చేస్తే?
చేస్తే అర్థమవుతుంది.
ఓకే.
ఒక ఇన్డెప్త్గా మనం తీసుకొని ఒక్కొక్క ఫండ్ని స్టడీ చేస్తే తను అది బెంచ్ మార్క్ అన్న బీట్ చేసిందా అంటే బీట్ చేయలేదు. ఇప్పుడు చాలా ఒక డిఫరెన్స్ అయితే ఉంటుంది.
ఓకే, సో పక్కా డిఫరెన్స్ ఉంటుంది అయితే.
ఇప్పుడు మీరు చూడండి, ఎస్బీఐలోనే 5 ఫండ్స్ తీసుకున్నా, ఆ ఎస్బీఐలో 5 ఫండ్స్లో మనం కనుక కంపారిజన్ చేసి రిటర్న్స్ చూస్తే ఒక్క స్మాల్ క్యాప్ ఫండ్ పర్ఫార్మెన్స్ బాగా ఉంటుంది. అది కూడా ఎందుకు ఉంటుంది స్మాల్ క్యాప్ పర్ఫార్మెన్స్ అంటే, బయట మార్కెట్లో ఒక స్మాల్ క్యాప్ ఒక హవా వచ్చింది, ఒక బుల్ రన్ వచ్చింది. మొత్తం ఆల్ ఇండియా స్మాల్ క్యాప్స్, అది నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ కానివ్వండి, ఎస్బీఐ స్మాల్ క్యాప్ కానివ్వండి, కొటక్ వాళ్ళ స్మాల్ క్యాప్ కానివ్వండి, ఎడల్వైజ్, అలా ఏ స్మాల్ క్యాప్ తీసుకున్నా స్మాల్ క్యాప్స్ అన్నీ కూడా 30 to 40, 50% return ఇచ్చాయి. సో అట్లాంటి ఇచ్చిన టైంలో మాకు ఎస్బీఐ ఇవ్వడం కూడా పెద్ద అందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ రన్ అనేది ఆ ఎస్బీఐ ఫండ్ పర్టికులర్గా ఆ స్మాల్ క్యాప్కి వచ్చింది. సో అదే కనుక ఫండ్ హౌస్ కన్నా నిజంగా ప్రామినెంట్ ఫండ్ హౌస్ అయ్యి అంటే అన్ని ఫండ్స్ సక్సెస్ఫుల్ అవ్వాలి, అలా అవ్వవు, ఏదో ఒక ఫండే అవుతుంది. సో మనం అక్కడ ఒక కంపెనీ దగ్గర మనం ఫ్లెక్సీ క్యాప్ తీసుకొని, మిడ్ క్యాప్ తీసుకొని, లార్జ్ అండ్ మిడ్ క్యాప్ తీసుకొని, లార్జ్ క్యాప్ తీసుకొని, బ్లూ చిప్ తీసుకుంటే అందులో వచ్చే ఒక్క ఫండ్లో రిటర్న్ వల్ల మిగతా ఫండ్స్ అన్ని రిటర్న్స్ తినేస్తున్నాయి. ఒక మిగతా అన్ని యావరేజ్గా 14%, 11%, 12% రిటర్న్ ఇస్తాయి, ఒక 20% రిటర్న్ వస్తుంది. మనం అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే మళ్ళీ మనకి 13%, 20%, 12% రిటర్న్ కూడా రావట్లేదు. సో కాబట్టి ఏంటంటే చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే బ్రాండ్ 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 అని చెప్పి, అంటే ఒక గుడ్ will ఉంది, ఎస్బీఐ ఒక గుడ్ will ఉంది అని చూస్తారు తప్ప మనకి దానివల్ల కోటీశ్వరులు అవుతామా అవ్వమా ఫ్యూచర్లో అనేది మనం ఆలోచించట్లేదు. ఇప్పుడు చూడండి, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. 1 గంట టైం అయింది, 1 o'clock time అయినప్పుడు అందరికీ ఆకలేస్తుంది, సాధారణంగా హంగరీగా ఉంటాం. సో మన దగ్గర 500 రూపీస్ జేబులో 500 రూపీస్ ఉన్నాయి. సో జేబులో ఉన్న 500 రూపీస్కి మీకు 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటేమో తాజ్లోకి వెళ్ళి ఒక ఆనియన్ దోశ తినచ్చు, 500 రూపీస్ బిల్ వేస్తాడు తాజ్లో. అదే పక్కన ఒక అన్నపూర్ణ మెస్ ఉందనుకోండి, అక్కడ 300 రూపాయలకి మంచి భోజనం వస్తుంది, ఫుల్ భోజనం వస్తుంది. సో మనకి కడుపు నిండాలి అంటే అన్నపూర్ణ మెస్కి వెళ్ళి ఫుల్ భోజనం తినాలా, లేదా బ్రాండ్ బ్రాండ్ అని చెప్పి తాజ్కి వెళ్ళి ఒక స్మాల్ దోశ తినాలా, ఆనియన్ దోశ?
అటే వెళ్తారు, అన్నపూర్ణకే వెళ్ళాలి.
మెస్కి వెళ్తాం, ఎందుకంటే మనకి అక్కడ 300 రూపాయలు ఇచ్చినా కడుపు నిండా భోజనం పెడతారు కాబట్టి. సో కాబట్టి ఇట్లా మనం చూస్తే డిఫరెన్స్ చాలామంది రిటర్న్స్ ఎక్కడ ఇస్తాయి, ఏ ఫండ్ ఇస్తుంది రిటర్న్స్, అది వైట్ ఓకా, ఎడల్వైజా, మోతిలాల్ ఓస్వాలా, ఇట్లా మనం ఒక ఫండ్ హౌస్లో ఉన్న క్యాపబుల్ క్యాలిబర్ బట్టి ఆ ఫండ్ హౌస్కి ఎంత క్యాలిబర్ ఉంది, మనకి రిటర్న్ జనరేట్ చేస్తుందా లేదా అని మనం రిటర్న్స్ చూసి ఇన్వెస్ట్ చేయాలి. కానీ అది బ్రాండ్ అని చెప్పి ఎస్బీఐకో హెచ్డిఎఫ్సికో వెళ్ళి రిటర్న్స్ మనం తక్కువ తీసుకుంటే మాత్రం మనం కోటీశ్వరులు కాలేము,
ఓకే.
అల్టిమేట్గా కోటీశ్వరులు కాలేము. సో అన్నీ ఒక ట్రస్ట్గా ఫామ్ అయినప్పుడు, ఇండియాలో అన్ని సెబీ కంట్రోల్లో ఉన్నప్పుడు, ఒక ట్రస్ట్గా ఫామ్ అయినప్పుడు మనం ఇలా బ్రాండెడ్ కావాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మనం నాన్ బ్రాండెడ్ అయినా సరే రిటర్న్స్ ఇస్తుందా లేదా, ప్రాంప్ట్గా ఉందా లేదా, ఫండ్ మేనేజర్ ఎవరు, అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి, పాస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటి అన్నీ చూసుకొని కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ గెయిన్ బాగా చేయొచ్చు. సో అట్లా కనుక రిటర్న్స్ గెయిన్ చేస్తే మంచి మంచి ఫండ్ హౌసెస్ తీసుకున్నా కూడా విత్ ఇన్ షార్ట్ టర్మ్లోనే మనం 1 crore తీసుకోవచ్చు.
ఓకే.
అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.